A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్.
కోటనందూరు ఆర్యవైశ్యులు ఘనంగా గాంధీ జయంతి. మహాత్మా గాంధీ జయంతిని తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో టీడీపీ యువ నాయకులు వెలగా వెంకట గంగాధర రంగ నాయకులు కుమారుడు వెలగా వెంకటకృష్ణారావు, వెలగా రాజబాబు ముఖ్య అతిథులుగా విచ్చేసి వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నూకలమ్మ అమ్మ గుడి వద్ద గల గాంధీజీ విగ్రహానికి కోటనందూరు గ్రామ ఆర్యవైశ్యులు అంతా ఘన నివాళులర్పించి పూలమాలలు వేశారు. గాంధీజీ యొక్క గొప్పతనాన్ని, ఆయన చేసిన పోరాట పటిమలను గుర్తుకు తెచ్చుకున్నారు. శాంతి, అహింస, సమతాభావము, ఉప్పు సత్యాగ్రహము వంటి నినాదాలతో శాంతియుత పోరాటం చేసి గొప్ప స్వాతంత్ర్యం ఉద్యమకారుడిగా గుర్తింపు పొందాడని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ కల్లూరి వీరబాబు, బత్తుల వెంకన్నబాబు, వెలగా కృష్ణ, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా భారతదేశ ప్రజానీకానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఎందువల్లంటే ఈరోజు అక్టోబర్ రెండో తారీఖు ఏంటంటే విశేషం ఏంటంటే మన జాతిపిత స్వతంత్ర సమరయోధుడు అయినటువంటి సత్యాగ్రహి మన గాంధీ గారు పుట్టినరోజు జరుపుకుంటున్నాం కాబట్టి ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. కోటనందూరు ప్రజానీకం తరపు నుంచి, అలాగే మా వాసవి మాత క్లబ్ తరపు నుంచి అందరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మన దేశం ఇప్పుడు ప్రజాస్వామ్య దేశంగా మారడానికి ఏకైక కారణం మన గాంధీ గారి పోరాట ఫలితం ఫలితమే అని తెలియజేసుకోవడానికి మేము చాలా గర్వపడుతున్నాం. సంతోషం.
ఈరోజు అక్టోబర్ రెండవ తారీఖు మన మహాత్మా గాంధీ గారి జయంతి శుభ సందర్భంగా మన కోటనందూరు ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా వాసవి క్లబ్ వాసవి క్లబ్ మెంబర్స్, ఆర్యవైశ్య సంఘ సభ్య మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ తలుపులమ్మ తల్లి, నూకాల తల్లి గుడి దగ్గర ఉన్న విగ్రహం దగ్గరకు వచ్చి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఇక్కడ స్వీట్లు పంచడానికి మన ఆర్యవైశ్య సంఘం తరపున వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం జరి చేయడం జరుగుతుంది. ఇలాంటి ప్రతి సంవత్సరం కూడా మన కోటనందూరు సంఘం ఏర్పరిచినప్పటి నుంచి కూడా ఏ సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా ప్రతి సంవత్సరం ఇలా చేయడం జరుగుతుంది. అందువల్ల ఇలాగే మన కోటనందూరులో పేరు ప్రత్యేకతలు పొందాలంటే ప్రతి సంవత్సరం కూడా ఇలా జరగాలని, అందరూ కూడా ఈ ఈవెంట్కి అందరూ సహకరించాలని.